హైదరాబాద్ లో పలు ప్రాంతాల్లో ఎక్సైజ్ పోలీసుల దాడులు. డ్రగ్స్, గంజాయి అమ్ముతున్న నిందితులను అరెస్ట్ చేసిన ఎక్సైజ్ పోలీసులు. శేరిలింగంపల్లిలో డ్రగ్స్ అమ్మకాలు జరుపుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన ఎక్సైజ్ పోలీసులు. కడపకు చెందిన గుత్తా తేజ కృష్ణకు బెంగళూరు నుంచి సండ్ అనే వ్యక్తి వద్ద నుండి ఎండిఎంఏ డ్రగ్స్ ను తీసుకుంటుండగా పట్టుకున్న పోలీసులు వీరి వద్ద నుంచి ఐదు పాయింట్ ఒకటి నాలుగు గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి ఆర్డర్ చేశారు. మరో కేసులో మల్కాజ్గిరికి చెందిన మహేష్ రెడ్డి అనే వ్యక్తి వద్ద ఐదు వందల పది గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని స్టేషన్ లో అప్పగించారు. మరో కేసులో ఘట్కేసర్ ఒకటి పాయింట్ రెండు రెండు ఏడు గంజీల గంజాయిని పట్టుకున్నారు. నాగపూర్ నుంచి బస్సులో గంజాయి తీసుకొస్తున్నారనే సమాచారంతో ఎక్సైజ్ పోలీసులు నాగపూర్ నుంచి వస్తున్నటువంటి బస్సులను కొంపల్లి, బాలాజీ నగర్, జవహర్ నగర్, ఘట్కేసర్ ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. ఘట్కేసర్లో నాగపూర్ నుంచి వచ్చిన బస్సుల్లో ప్రభు రాజు అనే వ్యక్తి వద్ద ఒకటి పాయింట్ రెండు రెండు ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న గంజాయిని నిందితుని ఘట్కేసర్ ఎక్సైజ్ స్టేషన్ లో అప్పగించారు.